కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ చివరి పిచ్చిక. రచయిత డాక్టర్ పాపినేని శివశంకర్ గారు. తెలుగు అధ్యాపకులుగా, ప్రిన్సిపాల్గా వృత్తి బాధ్యతలు నిర్వహించిన పాపినేని శివశంకర్ గారు తెలుగు సాహితీ లోకానికి సుపరిచితులే. ఎన్నో కవితలు, కథలు, వ్యాసాలు రచించిన పాపినేని శివశంకర్ గారు రెండు వేల పదహారవ సంవత్సరంలో వారి రజనీగంధ అనే కవితా సంపుటికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి తెలుగు ఉత్తమ కథా సంకలనాలను కథా సాహితీ పేరుతో వాసిరెడ్డి నవీన్ గారితో కలిసి ప్రచురిస్తున్నారు. ఐదు కవితా సంపుటాలు వెలువడ్డాయి. మట్టిగుండె, సగం తెరిచిన తలుపు వీరి కథా సంపుటాలు. సాహిత్యం మౌలిక భావనలు అనే అంశంపై వీరు చేసిన ఉత్తమ పరిశోధనకు ఆచార్య తూమాటి దోణప్ప స్వర్ణ పతకం లభించింది. ఫ్రీవర్స్ ఫ్రంట్ పురస్కారం, జ్యేష్ఠ సాహితీ పురస్కారం, ఉమ్మిడిశెట్టి సాహితీ పురస్కారం, డాక్టర్ ఆవంత్స సోమసుందర్ కవితా పురస్కారం, డాక్టర్ కేతు విశ్వనాథరెడ్డి కథా పురస్కారం ఇలా అనేక పురస్కారాలు అందుకున్నారు. ఇక ప్రస్తుత కథ చివరి పిచ్చిక రెండు వేల నాలుగు ఫిబ్రవరి నెల ఈనాడు ఆదివారంలో ప్రచురితమైంది. మరి వినండి పాపినేని శివశంకర్ గారి చివరి పిచ్చిక కథ. పిచ్చికలకి ఒక జీవితం ఉంటుంది. ఈ విశాల ప్రపంచంలో నేనొక చోటు లేని పిచ్చికను. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక కాకమ్మ, ఒక పిచ్చుకమ్మ ఉంటున్నాయి. కాకమ్మదేమో కర్రలగూడు, పిచ్చుకమ్మదేమో పిడకలగూడు. ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. పిచ్చుకమ్మ పిడకలగూడు కూలిపోయింది. పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ కాకమ్మ ఇంటికెళ్ళి, కాకమ్మ కాకమ్మ తలుపు తీయవా, తలదాచుకుంటాను అని అడిగింది. కాకమ్మేమో, మా పిల్లాడికి నీళ్లు పోస్తున్నాను, ఇప్పుడు వీలు కాదు పొమ్మంది. పిచ్చుకమ్మ కాసేపుండి మళ్ళీ తలుపు తట్టింది.
కాకమ్మ ఈసారి మా పిల్లాడికి అన్నం పెడుతున్నాను, వీలు కాదు పొమ్మంది. పిచ్చుకమ్మ ఏడ్చుకుంటూ పోయి చిన్న గొయ్యి తీసింది. చిన్న మెత్తు బంగారం దొరికింది. పెద్ద గొయ్యి తీసింది. పెద్ద బంగారం దొరికింది. కాల ఒడ్డుకుపోయింది. కావిడెత్తు బంగారం దొరికింది. దాంతో అది పెద్ద మేడ కట్టుకుని హాయిగా ఉంది. అది చూసి కాకమ్మకు కన్నుగుట్టింది. అది కూడా పోయి చిన్న గొయ్యి తీసింది. చిన్న తేలు కుట్టింది. పెద్ద గొయ్యి తీసింది. పెద్ద తేలు కుట్టింది. కాల ఒడ్డుకుపోయింది. కాలు జారి కాలవలో పడిపోయింది. కాకమ్మ పిచ్చుకమ్మ కథ ఇది. పిండారబోసిన వెన్నెల రేయి ఆరుబయట నులక మంచం మీద పిల్లల్ని నిద్రపుచ్చటానికి చెప్పే కథ. వెచ్చని పూరింటి గూట్లో తల్లి రెక్కల కింద మాగన్నుగా ఒదిగే రాత్రుల్లో ఎన్నోసార్లు నేను విన్న కథ. నిజంలాంటి అబద్ధమైన కథ. కాకమ్మలు ఎప్పుడైనా తలుపు తీస్తాయి. తలుపులు వేసుకునేవి రెండు చేతుల జీవులే. గూడులేని పిట్ట బతుకెంత గబ్బుగీమో తల్లి పిట్ట పోవటంతో తెలిసొచ్చింది నాకు. ఎండా వానల్లో ఎక్కడా తలదాచుకునే తావుండదు. నేనొక్కదాన్నే ఉన్నప్పటి మాట వేరు. అన్ని చెట్లు చావిళ్ళు లోగిళ్ళు నావే. కాని పికిలితో జతకట్టిన తర్వాత గూడు అక్కర తెలిసొచ్చింది. నా ఒయ్యారి చిన్నారి నెచ్చెలి పికిలి పిట్టకి మళ్ళే చిన్నగా ముద్దుగా ఉంటుంది. పికిలి గుడ్లు పెట్టాలంటే గూడు కట్టాల. దూరంగా ఏ వాగు ఒడ్డునో గూడు కట్టుకుందామంటుంది పికిలి. తెలివి తక్కువది. పంటలకి పంటలు చేరే లోగిళ్లకి దగ్గర్లో ఉండాల గూడు. మగపిట్టలే గూడు కట్టాలని, గూడు కట్టటం గొప్ప నేర్పు అని, పచ్చపిట్టల నేర్పు పిచ్చికలకి రాదని, అయినా గూడు కట్టే తెలివిని బట్టే ఆడపిచ్చికలు మచ్చిక అవుతాయని తల్లి చెప్పేది. గూడు కోసం ఎట్లాంటి గడ్డిపీచులు పుల్లలు ఏరేరి తేవాలో చూపించేది. గూటి లోపల మెత్తటి పీచులుండాల, వెలపల చిన్న చిన్న పుడకలు. అది పెద్ద పూరిల్లు. వాసాలకి పూరికి నడుంగున అక్కడక్కడా సందులున్నాయి. మంచి సందెన్నుకున్నాను. ఎండపడని తావు, వానజల్లు పడని తావు. నేనొక్కదాన్నే ఎక్కడెక్కడో తిరిగి ఒక్కొక్క పీచు ముక్కును గరుచుకుని నాలుగు పగళ్లలో గూడు కట్టాను. అప్పటికి పికిలి మూడు గుడ్ల కడుపు గత్తె.
మన గూడు ఎంత వెచ్చగా మెత్తగా ఉందో అంది పికిలి చుట్టూ ఉన్న ఎండి ఎండని పీచులు చూస్తూ. నా మీద నీకు మరులుగదు కిచకిచ అంది మళ్ళీ ముక్కుతో నా ముఖం రాస్తూ. నా కళ్ళ కింది తెల్లటి మచ్చ అంటే దానికెంత ముద్దో, తనకన్నా నేనే అందంగా ఉంటానట. ముచ్చటగా మూడు గుడ్లు పెట్టింది పికిలి. పది రోజులు పొదిగింది. అవి పిల్లలయ్యేదాకా ఎంత ఆరాటమో. పికిలిని గూట్లో వదిలి నేనొక్కదాన్నే మేతకు వెళ్లేదాన్ని. పాముల బారిన పడకుండా, పెద్ద పులుగుల చూపు పడకుండా గుడ్లని సంతుని సాకాలి మరి. మూడు గుడ్లల్లో రెండింటి నుంచే పిల్లలొచ్చాయి. బుల్లి బుల్లి ముక్కులతో, వచ్చిరాని రెక్కలతో, ముదురు ఎరుపు రంగుతో ముద్దుగారుతున్నాయి. చిన్న చిన్న పురుగుల్ని, లేత గింజల్ని ఏరేరి తెచ్చి వాటి నోట్లో పెట్టేదాన్ని. ఒకేసారి రెండు కాళ్లతో చిన్న గంతులతో ఎట్లా ఎగరాలో నేర్పేదాన్ని. మా ఆనందం ఎక్కువ కాలం మిగల్లేదు. ఒకరోజు నేను పికిలి మేతకెళ్ళి వచ్చేపాటికి గూడు కనబడలేదు. ఆ ఇంటి రెండు చేతుల ప్రాణి పెద్ద కర్రతో గూడు కుళ్ళబొడిచి అవతల పారేశాడు. పూరిలు తీసి డాబా కడుతున్నాడు. మా చిన్నారుల్ని ఏ పిల్లులు తినేశాయో తెలీదు. కీచు కీచుమని ఎంత ఏడ్చినా తీరని దుఃఖం. కసిరి విసిరే రెండు చేతుల ప్రాణుల నడుంగున, వెంటబడే పెద్ద పులుగుల నడుంగున, వలలు విసిరే వేటగాళ్ల నడుంగున ఈ విపరీత లోకంలో బుల్లి పిచ్చుకమ్మల చావు గురించి ఎవరికి పట్టింది? తోటి పులుగులే చుట్టూ చేరి ఓదార్చినాయి. కొన్ని పొద్దులు చిన్న చిన్న పొదల్లో కంచెల్లో కాలం గడిపాం. ఎక్కడా కుదురులేదు. తిరగ్గా తిరగ్గా ఒక ఇంటి ముందు లోతైన బావి కనబడింది. అడుగునెక్కడో నీళ్లున్నాయి. పై అంచు నుంచి లోన కొంత లోతు దాకా చుట్టూ రాతి కట్టుబడి ఉంది. దానికి దిగువన గట్టి గలస. అక్కడొక సందులో గూడు కట్టాం. బావిలో గూడు ఆపద చిన్న అనేది తల్లి. వానాకాలం నీళ్లు బాగా ఊరితే గూడు మునిగిపోతుంది. అందుకని ముందటేడు నీళ్ల అరవడి ఎంతవరకుందో చూసుకోవాలా. లోపల వేడి పసిగట్టాల. పసికందులు దొర్లి నీళ్లల్లో పడకుండా కనుగలిగి ఉండాల. అయితే బావుల్లో తక్కిన ప్రాణుల నుంచి ప్రమాదం ఉండదు. పిల్లలు పోయిన దిగులు మర్చిపోయాం. నేను పికిలి ఎన్నెన్ని పొద్దులు బావి తాగాడి మీద హాయిగా గడిపామో. ఒక క్షణం పక్కన వాలటం, చటుక్కున ఎగిరి పికిలి మీద వాలటం, రెక్కలతో పొదువుకోవటం, మళ్ళీ పక్కనే వాలటం. ఆ మచ్చిక, ఆ మరులు ఎంత ఉల్లాసం.
ఒక్కోసారి పికిలి మీద సరిగ్గా నిలవక పక్కకి జారితే కిచకిచలాడేది. బావి బొడ్డు చుట్టూ గట్టుమీద నీళ్ల చలమల్లో పొర్లి పొర్లి రెక్కలల్లార్చేవాళ్లం. ఎప్పుడన్నా కాకులో కుక్కపిల్లలో బావిగట్టు మీద నీళ్లు చప్పరించడానికొచ్చేవి. ఆమైన రివ్వున బావిలోనికి దూసుకెళ్ళి గూట్లో రెక్క రెక్క రాసుకుని ఒదిగిపోయేవాళ్లం. అప్పుడప్పుడు చేంతాడు కట్టిన కడవ దభీమని నీళ్లల్లో పడేటప్పుడు మాత్రం ఒడుపుగా తప్పించుకోవాలా. నీళ్లు ముంచుకొని కడవ బరువుగా పైకెళ్ళేటప్పుడు దానిమీద వైనంగా వాలటం, అది పిట్టగోడ మీదకి రాగానే రయ్యన ఎగిరి గూట్లో వాలటం, అవి మా ఆనంద క్షణాలు. పికిలి మళ్ళీ నీళ్లాడింది. ఆ ఏడు వానల్లేవు. బావిలో నీళ్లెండిపోయినాయి, గొంతులెండిపోతున్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి పెద్ద పెద్ద మట్టి పెళ్లలు పైనుంచి పడ్డాయి. తాగాడి విరిగిపడింది. ఆ ఇంటి ప్రాణులు నీళ్లు లేని బావిని పూడ్చి ఇంకేదో సన్నటి గుంట తీయాలని పూనుకున్నాయి. బతుకు జీవుడా అని పైకెగిరి పారిపోయాం. రెక్కలు రాని పిల్లలు అక్కడే మట్టయిపోయినాయి. మా బతుకులో మళ్ళీ ఎండ, వాన, దుఃఖం మిగిలినాయి. ఈ పల్లెపట్టుల కన్నా పట్టణాలే బాగుంటాయేమో అన్నాను పికిలితో ఆ పూట. అక్కడ చెట్టు చేమ ఉండొద్దా అంది పికిలి. అయినా చూసి వద్దామని ఆ రోజు పగలంతా ఎగిరి ఎగిరి దవ్వున పరుచుకున్న మేడల అడవి చేరుకున్నాను. చెట్లు లేని అడవి. నా జాతి వాళ్ళు ఎక్కడా కనపడలేదు. అట్లా తిరుగుతూ తిరుగుతూ ఒక భవనం దగ్గర ఆగిపోయాను. లోపల ఎన్నో రెండు చేతుల ప్రాణులు కూర్చుని ఉన్నాయి. ఎదురుగా ఎత్తైన చోట ఇంకో ప్రాణి నిలబడి ఉంది. వాటికి దగ్గర్లో విరిగిపోయిన ఆకులు వేళ్ళు తెగిపోయిన చెట్లెన్నో పడి ఉన్నాయి మొండేల్లాగా. నేనొక కిటికీ రెక్క మీద వాలి చూస్తున్నాను. ఆ నిలబడ్డ ప్రాణి ఇట్లా చెబుతుంది: మిత్రులారా, జాతుల అంతర్ధానం మీద ఈ మహాసదస్సు. యుగయుగాలుగా ప్రకృతి మీద పోరాటం సాగించి మనిషి తన ఉనికి స్థిరపరుచుకున్నాడు. ఇప్పుడు మనకు ప్రకృతి వల్ల ఏ భయం లేదు. అయితే ప్రకృతే మనల్ని చూసి భయపడుతున్నట్టుంది. లేకపోతే ఇన్నిన్ని చెట్లు పక్షులు చనిపోవటం ఏమిటి? ముందుగా వాటి అకాల మరణానికి సంతాపం ప్రకటిద్దాం.
ప్రాణులన్నీ విచారంగా లేచి నిలబడ్డాయి. వాటి మొహాలు దిగులుగా పెట్టాయి. అంతా కపటం. అసహ్యం వేసింది. క్లిక్ క్లిక్ అంటూ కోపం చూపించాను. ఈ రెండు చేతుల జాతికి లోకాన ఏవి అంతరించినా ఏమీ పట్టదు. ఇవన్నీ పై పై మాటలే. నిజానికి ఈ జాతి ప్రపంచాన్ని మోసగించడానికే మాటలు నేర్చింది. సర్వజీవుల్ని కౌగిలించుకునే మైత్రి దీనికి తెలీదు. కాలం వడివడిగా ఎగిరిపోతోంది. రాను రాను మాకు మేత దొరకటం కష్టమైపోయింది. వాగుల్లో వంకల్లో చిన్న చిన్న చేపలు తప్ప పురుగులు దొరకటం లేదు. ఏ పొలాల్లోనూ వెనకటి పైర్లు కనపడటం లేదు. గింజల పైర్లు కాక ఏవేవో అబ్బురమైన మొక్కలు మొలుస్తున్నాయి. ఎన్నో చేతుల జంటలు వాటిని మురిపెంగా సాకుతున్నాయి. మబ్బుల పైన ఎగరటం కష్టం. అది పెద్ద పెద్ద గద్దలు డాగలకే వీలవుతుంది. మేత కోసం చాలా దవ్వు వెళ్లాల్సినప్పుడు అల్లంత ఎత్తులో మబ్బుల కిందగా ఎగురుతూ పోతాను. కాసేపు రెక్కలల్లార్చి కాసేపు ముడిచి గాలిలో దూసుకెళ్తుంటే తేలిగ్గా హాయిగా ఉంటుంది. మబ్బు పెడసరంగా ఉన్నప్పుడు పైనెక్కడో తెల్లగా మెల్లగా వెళ్ళిపోతుంది. అది దయగా నల్లగా మారినప్పుడు దాని కింద ఎంత చల్లగా ఉంటుందో. అప్పుడు మబ్బు తల్లి నన్నడిగింది, వన్నె చిన్నెల పిట్ట పికిలి జతగాడా, ఎందుకంత వడిగా వెళ్తున్నావు? ఇంకదేనికమ్మా, మేత కోసమేగా. చల్లగా ఉంటుందని మునుపు నన్ను రాసుకుంటూ నా నీడ కింద గుంపులు గుంపులుగా ఎగిరిపోయేవాళ్ళు. ఇప్పుడు మీ వాళ్ళంతా ఏమయ్యారు? ఒకళ్ళు అరా తప్ప కనపట్టమే లేదాయే. అప్పుడు మొదటిసారి తట్టింది. చుట్టాలు చెలికాళ్ళు అంతా మెల్లమెల్లగా చీకటిలో కలిసిపోతున్నారని. ఒక్కసారి తెలియని భయంతో ఒళ్ళంతా వణుకు పుట్టింది. నిజమే, ప్రపంచం మునుపటి మల్లే లేదు. వేగంగా భయం గొలుపుతూ మారిపోతుంది. ఏమిటో ఎందుకో తెలియటం లేదు. మబ్బులకి కోపం వచ్చింది. వానలు తగ్గిపోతున్నాయి. చెరువులు దొరువులు పొంగి పొర్లటం లేదు. బీళ్లు పచ్చగా కళకళ్లాడటం లేదు. పంట చేలో వాలితే ఇంతకు ముందు ఎన్నెన్ని బుల్లి పురుగులు దొరికేవో. పికిలికి గింజల కన్నా పురుగులే ఇష్టం. ఇప్పుడు చేల మీద వందల చేతులు ఏవో తెల్లని ద్రావకాలు చల్లుతున్నాయి. పురుగులు మాడిపోతున్నాయి. దేశాల మందులన్నీ పైరుల్లారా, మీపైన జల్లేము పైరుల్లారా, మామీన దయచూపి పైరుల్లారా, కాసులే గాయండి పైరుల్లారా. పంట పొలాల్లో ఎక్కడ విన్నా ఇవే పాటలు.
బంగారు కాలం దాటిపోయింది పికిలి అన్నానొకరోజు పికిలితో. జమ్మి చెట్టు కొమ్మ మీద ఇద్దరం పక్కపక్కనే కూర్చున్నాం. మనకు తెలియకుండా మన ముందు నుంచే కాలం ఎట్లా దాటిపోయింది అని అడిగింది పికిలి తెల్లబోతూ. అదే నాకు తెలియటం లేదు. నా చిన్నప్పుడు, అప్పుడు నువ్వు కన్ను తెరిచావో లేదో, తల్లి నన్ను తీసుకుని పొలాల మీదకి పోయేది. ఎంత హాయిగా సువాసనాభరితంగా ఉండేది. ఎన్ని వేల రెక్కల దవ్వు రివ్వు రివ్వున ఎగిరినా అలుపు సొలుపు ఉండేవి కాదు. జొన్న, సజ్జ, రాగులు, వరిగెలు ఎన్ని రకాల పైర్లో. ఈ చేలో నాలుగు గింజలు, ఆ చేలో నాలుగు గింజలు, అట్లా అట్లా కొండల దాకా ఎగురుకుంటా పోయేవాళ్ళం. ఒకసారి నాకు చాలా అలుపు వచ్చినప్పుడు సరిగ్గా ఎగరలేక అడిగాను, తల్లి పిట్ట, ఇంత దూరం ఎందుకు ఎగరటం? ఒక మంచి చేలో గింజలు తింటూ పొట్ట నింపుకోవచ్చు గందా అని. తల్లి కిచకిచా నవ్వింది. ఆ నవ్వంటే నాకు భలే వలపు. చిన్నా, తెలుసుకో, పిల్లలకి ఏడిస్తే బలం, పిచ్చికలకి ఎగిరితే బలం. ఎప్పుడన్నా ఆదమరిచి అదే పనిగా ఒకే కంకి మీద వాలి ఉంటే మందలించేది. అదిగో ఆ మంచం మీద చేతుల జీవిని చూశావా? దాని చేతుల్లో ఉన్నదే బడిసెల. దానిలో రాయి పెట్టి గిర్రన తిప్పి గురిచేసి వదులుతుంది. తగిలిందంటే గిలగిలలాడి కింద పడాల్సిందే. పిట్ట ఎగరలేక మట్టి గరిచిందంటే ఆ పొద్దుతో దానికి నేల మీద నూకలు చెల్లినట్టు లెక్క. తల్లి మళ్ళీ చెప్పింది, చిన్నా, సృష్టిలో చేతులున్నది ఈ ప్రాణి ఒక్కదానికే. అది తన సుఖం కోసం ఏ పనైనా చేస్తుంది. చెట్లకు బలవంతపు కాపు కాయిస్తుంది, కాసేవాటిని నరుకుతుంది, పిట్టల్ని మెకాల్ని వేటాడి తింటుంది. మోసం చేసి మచ్చిక చేసి మెకాల్ని తాళ్లతో కట్టి తన పనులు చేయిస్తుంది. నేల మీద సంపద అంతా తనకే చెందాలని దాని ఆరాటం. ఏదో ఒకనాటికి ఈ రెండు చేతుల జీవి వల్లనే మన జాతి అంతరిస్తుందని నా భయం. నేను బెదిరిపోతుంటే తల్లి నన్ను రెక్కల కింద పొదువుకుంది. నీకు తెలుసా, అది నాకెంతో ఇష్టమైన తావు. అయితే అప్పటికింకా కాలం ఇంతగా మారలేదు. నా మాటలు వింటూ పికిలి దగ్గరగా జరిగి ఆప్యాయంగా అడిగింది, బంగారు కాలాలు ఎట్లా ఉండేవో ఇంకా చెప్పవా?
ఒకరోజు గూట్లో తల్లి నిద్రపోతుంటే నా రెక్కలు జల్లుమని సలపరించాయి. పైరగాలి, ఒళ్ళంతా తుళ్ళింత. ఉన్నట్టుండి రెక్కలు విదిలించి పైకెగిరాను. పైకి, ఇంకా ఇంకా పైకి, చల్ల చల్లని గాలి తరగల పైకి. అట్లా అట్లా తేలిపోతుంటే ఒక తావున పచ్చని జొన్నచేను కనిపించింది. గాలికి జొన్నకర్రలు గరగరమంటున్నాయి. పైరు సుంకు మీదుంది. కొన్ని కంకులు అప్పుడప్పుడే పాలు పోసుకుంటున్నాయి. ఎంత సన్న వాసనో! జొన్నచేల మీద టైక్కున వాలకూడదు, మెలకువ ఉండాల, లేకపోతే ఆకులు గీసుకునేను. ఒక కంకి మీన వాలి అటూ ఇటూ కన్ను మలిపాను. దవ్వున మంచే, పైన ఎవరూ లేరు, వడిసెల రాయి బెదురులేదు. కంకి మీద అదాటున వాలానేమో అది రవ్వంత వంగింది. తాళు తాళు, ఎందుకంత తొందర అంది జొన్నకర్ర. నీకేమమ్మా, ఒక్క తావునే చక్కగా పెరిగేదానివి, నేనేమో పొట్టకోసం పది తావులకి పరిగెత్తాల్సిన దాన్ని, అందుకే తొందర అన్నాను నేను. నిజమేగాని నా కస్తి నాది. వాన గురిసి పదమూడు పొద్దులైంది. కిందకి ఎంత తులుచుకుపోతున్నా నేల తల్లిలో చెమ్మ తగలటం లేదు. సుంకు రాలిపోతుంది, గింజ గట్టిపట్టం లేదు విచారంగా చెప్పింది జొన్నకర్ర. మరి నేను ఇంకో తావుకు వెళ్ళిపోనా అని అడిగాను. మంచిదానివే, నువ్వు కూడా నా కంకి కూతురు అసమంటి దానివే, ఎంతసేపైనా నా మీద కూకో, రెట్ట మాత్రం వెయ్యబాకు అంది జొన్నకర్ర. కిచ్ కిచ్ అంటూ సంబరంగా ఒక గింజ పొడుచుకు తిన్నాను. ఎంత రుచిగా ఉందో. సరేగాని నేను పద్దాకా నిన్ను పొడుస్తుంటే నీకు నొప్పిగా ఉండదా అని అడిగాను. జొన్నకర్ర అటూ ఇటూ విరగబడి నవ్వింది. బిడ్డ చన్నుగుడుస్తుంటే తల్లికెంతో ఆనందమంటారు. నువ్వు సన్నటి ముక్కుతో నూగులో దాక్కున్న గింజల్ని పొడిచి తింటంటే నాకు సమ్మగా పులకరింతగా ఉంటది అంది. జొన్నకర్రల మీద, సజ్జ కంకుల మీన, ఎడ్ల కొమ్ముల ఉయ్యాల మీన, పెద్ద పెద్ద కల్లాల మీన నిలిచిన కాలం బంగారు కాలం. నా చిన్నప్పుడు పూరిళ్లలో గూళ్ల దగ్గరే ధాన్యం కంకులు వేలాడగట్టి ఉండేవి. ముక్కు ముందే కమ్మని మేత. అది బంగారు కాలం. ఇప్పుడు ఆ పైర్లు లేవు, కల్లాలు లేవు, కంకులు లేవు. అంతా వెతుకులాటే.
ఇక రెండు చేతుల ప్రాణులకు దగ్గరలో ఉండరాదని గట్టిగా చెప్పుకున్నాం ఇద్దరం. ఊరి వెలుపల వాగు ఒడ్డున తుమ్మలున్నాయి, కంచెలున్నాయి. అక్కడొక గుబురులో గూడు కట్టాం. కాకపోతే మేత కోసం చానా దవ్వు తిరగాల. మా కంచె పక్కనే పెద్ద తుమ్మ చెట్టు ఉంది. దాన్నిండా పచ్చపిట్టల గిజిగాళ్లు గూళ్ళు వేలాడుతున్నాయి. అట్లా గూడు అల్లటం ఎంత కష్టపడ్డా మాకు రాదు. మెత్తటి పీచులు వెతుక్కోవటంతోనే సరిపోతుంది. ఆ పొద్దున తుమ్మ చెట్టు అంది ప్రేమగా, చిన్నారి పిచ్చిక, చిన్నారి పిచ్చిక, వానకారు, చలికారు, వడకారు అన్నీ మారిపోతున్నాయి చూసావా? నేను చాలా ఎత్తైన దాన్ని, నూరు మానుల దవ్వు చూడగలను. నా చూపు అందినంత దాకా ఎక్కడా పిచికల జాడ కనపట్టం లేదు. ఒకప్పుడు ఎన్నెన్ని గుంపులు నా మీద వాలేవో, ఆ కుశాలే వేరు. నువ్వే నీ జాతిలో కట్టకడపటి దానివనుకుంటా. భద్రం భద్రం, నీ జాతిని దుంపనాశనం కానియ్యబాకు. నిలువునా వణికిపోయాను. నిజమే, ఎక్కడా తోటి పిచ్చికల జాడ కనిపించటం లేదు. అంతా ఏదో పాతాళంలో కూరుకుపోయినట్టుంది. మేమిద్దరమే మిగిలినట్టుంది. ఇంతలో ఇంత మార్పు ఎట్లా వచ్చింది? పికిలి మళ్లీ గుడ్లకొచ్చింది. నేనే మేత సంపాదించాలా? ఆ పొద్దున మేత దొరక్క ఎంత దూరం తిరిగానో, ఎక్కడా నీటి జాడలేదు. ఒకటే దప్పిక. ఎక్కడ చిన్న నీటి చెలమ కనబడినా నాలుగు చుక్కలు మింగి నీళ్లలో రెక్కలల్లార్చితే పోయిన సత్తువ తిరిగొస్తుంది. పత్తి మిరప తోటల్లో ఎంత తిరిగినా ఏవో ద్రావకాలు, చల్లగా కదలిక లేకుండా పడిపోయిన పురుగులు తప్ప ఇంకేమీ దొరకలేదు. అవే రెండు మూడు ఆబగా తిన్నాను. గింజలు లేని కాలంలో పురుగులే బువ్వ. ఇంకా నాలుగైదు నీలుక్కుపోయిన పురుగుల్ని ముక్కుతో కరుచుకొని తెచ్చాను. పికిలి ఆకలి మీదుంది. ఇవెందుకిట్లాగైపోయినాయని అడిగింది. చెప్పాను. ఇంకేం మాట్లాడకుండా ఆ రుచిలేని మేతే తిన్నది. వాటిల్లో విషం దాక్కుందని మాకు తెలీదు. అదే పికిలికి చివరాఖరి రేయి. నాది మొండి ప్రాణం. ఇప్పుడు నా పక్కన పికిలి లేదు. చుట్టాలు పక్కాలు లేరు. మబ్బుల కిందగా ఎగిరేటప్పుడు కుడి ఎడమల హాయి గొలిపే రివ్వు రివ్వుల కిచకిచల పలకరింతల్లేవు, పులకరింతల్లేవు. ఇది ఎడారి. ఎడారి పిచ్చికల తావు కాదు. ఇది రెండు చేతుల ప్రాణుల ఉనికి పట్టు.
ఎక్కడ నెలకి మూడు వానలు మట్టిని ముద్దాడతాయో, ఎక్కడ అడవులు బీళ్లు అనంతంగా విస్తరిస్తాయో, ఎక్కడ పొలాల్లో విషం లేని గింజలు మొలుస్తాయో, ఎక్కడ వేల వేల పిచ్చికల, పికిలి పిట్టల, కాటిక పిట్టల రెట్టలతో నేల పునీతమవుతుందో, ఎక్కడ భయంకరమైన రెండు చేతుల ప్రాణులకు తావులేదో ఆ సార్థక లోకానికి ఎగిరిపోయే రోజొచ్చింది. నాతో పిచ్చికల జాతి అంతమవుతుంది. పిచ్చికలకు చోటు లేని ఈ ప్రపంచం ఒకనాటికి ఎడారిగా మారిపోవునుగాక. దయలేని రెండు చేతుల జాతి సమస్తాన్ని ధ్వంసం చేస్తూ చివరికి తానే ధ్వంసమగునుగాక. ఇది ఈ చివరి పిచ్చిక శాపం, పిచ్చిక విసిరిన బ్రహ్మాస్త్రం. ఒక్కసారి, అదే చివరిసారి నా సమస్త శక్తుల్ని రెక్కల్లో మోహరించి పైకెగిరాను. పుట్టల మీదుగా, గుట్టల మీదుగా, గాలిలో గాలినై, మబ్బులో మబ్బునై, మబ్బుల తలలపైన అనంతాకాశంలో నీలిమనైపోయాను. ఈ లోకానికి దూరంగా, దూర దూరంగా, నాకే తెలియని మరో లోకం వైపు అట్లా అట్లా ఎగిసిపడుతూ, ఎగురుతూ ఎగురుతూ. ఇది చివరి పిచ్చిక కథ. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.